ఆ పక్కనే దిగుతాడు ఆయన, నువ్వు ఈ పక్క ఉంటే ఎట్లా?
మీరు రండి.
లైనింగ్ ఎంత ఉంది? Tail end only 800 metres, అంటే జస్ట్ ఓన్లీ 1 kilometre below. అంటే ఇంకా మనం 122 కిలోమీటర్ చేయాలి.
చేయాలి.
ఓకే, నేను ఇక్కడ చూస్తే అన్ని ఎక్కువ చేశారు.
టైల్ ఎండ్ అని చేస్తాం సార్.
ఓన్లీ టైల్ ఎండ్ ఏరియాలోనే జస్ట్ 800 మీటర్స్, అంటే రిమైనింగ్ ఇంకా 122.200 metres remaining balance ఉంది.
అవును సార్, దానిలో ఒక 26 కిలోమీటర్స్ అవసరం.
మా తీసుకోరా, మ్యాప్ చూపిస్తాను. కనబడలేదు. అట్లా పైకి ఎక్కువ.
రివ్యూ చేస్తే టైం బాండ్ అనేది పెట్టేసి పర్ఫెక్ట్గా చేయాలి. టైం బాండ్ పెట్టుకుని క్యాలెండర్ పెట్టుకుని ఇప్పుడు ఇదంతా ఇప్పుడు లైనింగ్ ఓకే, ఇప్పుడు లైనింగ్ క్వాలిటీ అది మీకు చెక్ చేసుకున్నారు.
మీరు మాట్లాడితే మాట్లాడేసి ఎట్లా అంటే ఇంక ఎట్లా మాట్లాడేది రామనాయుడు
ఓకే.
దిగినాము, రిపేర్ చేసినాము. మళ్ళీ కానీ ఆలోచించి మళ్ళీ చెప్పాను, ఆలోచించి ఇప్పుడు వాడికి సపోర్ట్ తెలుసుకోండి.
ఏంటి నిజంగానే పడుతుందా గుంతలో? కరెక్ట్గా చెప్పు, చెప్పేస్తున్నా. అటు ముందర కాంక్రీట్ వేసినారు కదా, తొక్కితే లోపలికి పోతుంది, అందుకే.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరిగేషన్ వ్యవస్థని, అందులో కూడా పర్టికులర్గా రాయలసీమని ఒక రతనాల సీమగా మార్చాలనేటువంటి ఒక ఆలోచనతో ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారి దగ్గర నుండి చంద్రబాబు నాయుడు గారి వరకు చేసినటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో, ఒక తెలుగు గంగ కానీ, ఒక హంద్రీ నివా కానీ, ఒక గాలేరు నగరి కానీ, ఇట్లాంటి ప్రాజెక్టులన్నీ కూడా ఈరోజు రాయలసీమలో మరి ఉన్నాయి, నిర్మాణాలు అవుతూ ఉన్నాయి అని అంటే అది ఎన్టీఆర్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క కృషి అనే విషయం మనందరికీ తెలుసు. ఏదైతే ఇటువంటి రాయలసీమకు అత్యంత ప్రాధాన్యత ఆ రకంగా తెలుగుదేశం ప్రభుత్వం గతంలో ఇస్తే, గత 5 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పాలనలో మళ్ళీ 20 సంవత్సరాలు వెనక్కి ఇరిగేషన్ వ్యవస్థ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు రాయలసీమలో కూడా వెనక్కి పోయినటువంటి పరిస్థితి. ఎందుకు నేను ఈ మాట చెప్తూ ఉన్నానంటే, ఏదైతే ఇరిగేషన్ శాఖ ఎంత ప్రాధాన్యత తెలుగుదేశం ఇచ్చింది అని అంటే, లాస్ట్ 2014 2019 5 సంవత్సరాల తెలుగుదేశం ప్రభుత్వంలో ఆ రోజు మాకు 5 సంవత్సరాల బడ్జెట్ 7 లక్షల కోట్లు ఉంటే అందులో మేము 72,000 కోట్లు ఒక్క ఇరిగేషన్కి పెట్టాం. అంటే దగ్గర దగ్గర మా బడ్జెట్లో 9.9% ఇరిగేషన్ పెట్టాం. మరి 2019 2024 వైఎస్ఆర్సీపీ 5 సంవత్సరాల్లో వాళ్ళ బడ్జెట్ చూస్తే 12 లక్షల కోట్లు. మరి వాళ్ళు ఇరిగేషన్కి పెట్టింది ఎంత అంటే కేవలం 49,000 కోట్ల రూపాయలు మాత్రమే. అందులో ఖర్చు పెట్టింది కేవలం 31,000 కోట్లు మాత్రమే. అది కూడా మళ్ళీ సగం వాళ్ళ అవినీతికి పోయినటువంటి పరిస్థితి. అంటే మేము ఇరిగేషన్ బడ్జెట్లో 9.9% మేము పెడితే వాళ్ళు 2.2% వాళ్ళు ఇరిగేషన్ కేటాయింపులు చేశారని అంటే ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం మీద, వ్యవసాయం మీద మరి వాళ్ళకు ఉన్నటువంటి నిర్లక్ష్యం, నిర్లిప్తత ఏంటనేది, లక్షలాది మంది ప్రజల దాహార్తిని తీర్చడంలో మరి వాళ్ళు ఏ రకంగా మరి పాలన సాగిందో అదే ఒక ఉదాహరణ అనే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ.